Hi hello welcome to Mega9 TV. నేను మీరాని. ఈరోజైతే ఆరి సినిమా చూడడం జరిగింది, అరిషడ్ వర్గ. సో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఈ సినిమాకైతే వెళ్ళడం జరిగింది. కానీ సినిమా చూసిన తర్వాత సినిమాలో ఆ థ్రిల్లింగ్ ఫీలింగ్ అయితే కలిగింది. అండ్ ఎవరైతే థ్రిల్లర్స్ ఇష్టపడతారో ఖచ్చితంగా ఈ సినిమాని చూసేయచ్చు. అండ్ డైరెక్టర్ జయశంకర్ తీసిన ఈ సినిమా చాలా సూపర్గా ఉంది. ఆయన తీసిన విధానం కావచ్చు, అండ్ స్క్రీన్ ప్లే కావచ్చు, అండ్ ప్రేక్షకుల్ని హోల్డ్ చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి సినిమాకి ప్లస్ పాయింట్స్గా నిలిచాయి. అలాగే సినిమాలో వచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. అండ్ ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఆర్టిస్ట్ కూడా తమకిచ్చిన యాక్టింగ్ స్కోప్ని అయితే ఫుల్గా యూస్ చేసుకున్నారు. తమ రోల్స్కి 100% వాళ్ళు న్యాయం చేశారని చెప్పాలి. anasuya bharadwaj అండ్ ఈ సినిమాలో మెయిన్ లీడ్గా మనకు కనిపించారు. అనసూయ యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. శ్రీకాంత్ అయ్యంగార్ కావచ్చు అండ్ అలాగే శుభలేఖ సుధాకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సినిమాకి హైలైట్గా నిలిచారు. అండ్ మనం ఈ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఉన్న ఈ సినిమా ఏదైతే ఉందో థ్రిల్లర్ సినిమా లవర్స్కి అయితే పర్ఫెక్ట్ movie అని చెప్పొచ్చు. మామూలుగా అయితే థ్రిల్లర్ సినిమాస్కి స్క్రీన్ ప్లే అనేది చాలా హ్యూజ్ ప్లస్ అవుతుంది అండ్ ఇంపార్టెంట్ రోల్ కూడా ప్లే చేస్తుంది. ఈ స్క్రీన్ ప్లే మనం చూసుకున్నట్లయితే దర్శకుడు తను చెప్పాలనుకున్న పాయింట్ని స్క్రీన్ ప్లే రూపంలో చాలా అద్భుతంగా అయితే తీసుకెళ్లారు. అండ్ ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేసే విధానంగా ఉంది. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ వచ్చేటప్పటికి కూడా రిచ్ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే ఈ సినిమాలో మనకు కనిపిస్తున్నాయి. అండ్ ఈ సినిమాని ప్రొడ్యూసర్స్ అయితే వేరే లెవెల్కి తీసుకెళ్లారు. అండ్ ఏషియన్ సినిమాస్ అయితే ఈ సినిమాకి ప్రజెంట్ చేస్తుందనే చెప్పాలి. ప్రేక్షకులు ఎవరైతే హర్రర్ థ్రిల్లర్ మూవీస్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి పర్ఫెక్ట్గా ఈ సినిమా సెట్ అవుతుందని చెప్పొచ్చు. మీరు ఒక 200 రూపాయల టికెట్ పెడితే ఖచ్చితంగా యాప్ట్ అవుతుంది ఈ సినిమాకి. మీరు హ్యాపీగా చూడొచ్చు, ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని చూడొచ్చు ఈ సినిమాని. అండ్ anasuya bharadwaj యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. టోటల్గా చూసుకున్నట్లయితే ఆరి వితౌట్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాము. అండ్ లాట్స్ ఆఫ్ ఆ సినిమా నుంచి నేర్చుకునే విధంగా అయితే మనకి బయటకు వచ్చే విధంగా ఈ సినిమా ఉంది. టోటల్గా చూసుకుంటున్నట్లయితే ఈ వారం రిలీజ్ అయిన సినిమాలో ఆరి కూడా చూడదగిన సినిమా అని చెప్పొచ్చు. అండ్ చూసిన ప్రతి ప్రేక్షకులు కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. సినిమా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఫ్యామిలీని అంతా కలిసి వెళ్ళి చూడండి. అండ్ అరిషడ్ వర్గాలు అంటారు కదా, సో అవి ఖచ్చితంగా అసలు ఎలా ఉంటుంది, వాటిని ఎలా మనము వాటిని ఎలా పోరాడాలి అనే విధానంలో మాట్లాడుతున్న వాళ్ళే కానీ దాన్ని ఎలా పోరాడాలి, దానికి ఏంటి సొల్యూషన్ అనేది చెప్పలేదు. కానీ డైరెక్టర్ ఈ సినిమాలో అరిషడ్ వర్గాల గురించి అయితే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, అది కూడా అద్భుతమైన స్క్రీన్ ప్లేతో. కాబట్టి మీరు కూడా ఈ సినిమాని చూసి ఈ వీకెండ్ ఎంజాయ్ చేసేయండి. ఇది ari movie review.